రేమండ్స్ ఓనర్ కదా కర్మ ఫలితానికి సరిగ్గా సరిపోతుంది ఎంతో మందిని మోసం చేసుకుంటూ తొక్కుకుంటూ వస్తే చివరకు తన పరిస్థితి వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాడు రేమండ్స్ యజమాని విజయపత్ సింగానియ ఆయన కోట్ల సామ్రాజ్యం ఇప్పుడు చిన్న కొడుకు చేతికెళ్ళింది ఇక ఆ చిన్న కొడుకు అయితే తండ్రి జుట్టులో నుంచి వచ్చినట్టుంది ఏకంగా తండ్రికే చెవిలో పూలు పెట్టి మొదట కంపెనీ నుంచి బయటకు నెట్టేశాడు ఆ తర్వాత ఇంటి నుంచి గెంటేశాడు కారుకు డ్రైవర్ లేడు ఇంటికి వాచ్మెన్ కూడా లేడు తన పేరు మీద ఉన్న కొన్ని లక్షల రూపాయలతో రోజుకు రూపాయల చొప్పున ఖర్చు పెట్టుకుంటూ పొదుపుగా బ్రతుకుతున్నాడు మరి రేమండ్ అంటే చిన్న విషయం కాదు కదా ప్రపంచ వ్యాప్తంగా కూడా పేరు పొందింది ది కంప్లీట్ మ్యాన్ అంటూ ఇప్పటికీ క్వాలిటీకి రేమండ్ పెట్టింది పేరు ఇండియాలో పొలిటీషియన్ అయినా బాలీవుడ్ లో సెలబ్రిటీ అయినా సరే బెస్ట్ ఫ్యాబ్రిక్ కావాలంటే మాత్రం ఫస్ట్ చాయిస్ రేమండే మరి అంతలా క్వాలిటీని మెయింటైన్ చేస్తుంది దీనికి అంతలా పేరు వచ్చేలా చేసిన వ్యక్తి విజయపత్ సింగానియా ఇప్పుడు రేమండ్స్ కాకుండా పార్క్ ఎవెన్యూ కలర్ ప్లస్ రెడీ టు వేర్ రేమండ్స్ పార్క్స్ కంపెనీలు వీటి కిందే ఉన్నాయి ఇవే కాకుండా రేమండ్ రియల్ ఎస్టేట్ స్టీల్ కంపెనీలు కామసూత్ర ఖండముల సహా ఇతర కంపెనీలు కూడా ఉన్నాయి ముంబైలోని ఫేమస్ పాయిసన్ నైట్ క్లబ్ కూడా వీరిదే కానీ ఎంత సంపాదించిన విజయ్ ఎందుకు ఈ గతి పట్టిందంటే మాత్రం కాస్త వెనక్కి వెళ్ళాలి విజయ్ తండ్రి పేరు లాలా కైలాష్ పతి సింగానియా ఈయన బట్టల వ్యాపారం చేశారు మొదటి నుంచి ధనవంతులే అయితే చిన్నప్పటి నుంచి సైంటిస్ట్ కావాలనేది విజయపతి సింగానయ్య కోరిక కానీ సైన్స్ లో మంచి మార్కులు మాత్రం వచ్చేవి కావు ఇక ఎలాగో తనకు ఉపయోగపడుతుందని కామర్స్ ఎకనామిక్స్ లో డిగ్రీ చేశాడు ఆ తర్వాత పీజీ చేశాక వ్యాపారంలోకి రాకుండా టీచింగ్ మీద మక్కువతో వేర్వేరు ప్రెస్టీజియస్ కాలేజీల్లో లెక్చరర్ గా పనిచేశాడు ఆ తర్వాత తండ్రి కోరిక మేరకు వ్యాపారంలోకి దిగాడు రేమండ్ కంపెనీని విజయపత్ తండ్రి ఈడి సన్సూన్స్ అనే కంపెనీ నుంచి కొనుగోలు చేశాడు వాస్తవానికి ఇది ఒక మిల్లి పేరు దీన్నే బ్రాండ్ గా మార్చి చేశారు ఆయన అయితే తండ్రి మరణంతో పంతొమ్మిది వందల ఎనభైలో చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు అయితే వాస్తవానికి ఈ కంపెనీ మొత్తాన్ని విజయపత్ తండ్రి సోదరుడి కొడుకులు తీసుకోవాలనుకున్నారు మొత్తం విలువ కట్టిస్తామని ఆఫర్ చేశారు కానీ సీనియర్ ఎగ్జిక్యూటివ్ సహా కీలకమైన ఉద్యోగాలంతా కూడా తాము సింగానయ పెద్ద కొడుకైన విజయపథ్ సింగానయ్య ఆధ్వర్యంలోనే పనిచేస్తామని చెప్పారు దీంతో వాళ్ళు చేసేది లేక వదిలేశారు నాటి నుంచి కంపెనీని మెల్లిగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు మొదట రేమండ్ సింథటిక్ ఫ్యాబ్రిక్ సక్సెస్ అయింది ఆ తర్వాత డెనిమ్ ఆ తర్వాత స్టీల్ ఆ తర్వాత సిమెంట్ వ్యాపారాలను విస్తరించారు ఇక విజయపత్ సింగానియాకు ఇద్దరు కొడుకులు పెద్ద కొడుకు పేరు మధుపతి రెండవ కొడుకు గౌతమ్ కంపెనీలో కీలకంగా పెద్ద కొడుకు మధపతి సింగానియా వ్యవహరించేవారు కానీ తండ్రి విజయపత్ అడ్డుకునేవారు కంపెనీ వ్యవహారాలు నీకు తెలియవని తిట్టేవారు దీంతో విభేదాలు మొదలయ్యాయి మరోవైపు చిన్న కొడుకు గౌతమ్ సింగానయ్యకు అనుకూలంగా వ్యవహరించేవాడు విజయపత్ దీంతో కుటుంబంలో గొడవలు మొదలయ్యాయి దీంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మధుపతి సింగానియ నాకు నువ్వు వద్దు నీ ఆస్తి వద్దు నేను ఇప్పటివరకు వరకు విదేశాల్లో ఉన్న వ్యాపారాలను చూసుకుంటానని చెప్పేశాడు అంతేకాదు ఆస్తులు కూడా వద్దు నా పిల్లలకు కూడా హక్కులు వద్దని ఆవేశంలో సంతకాలు చేసేశాడు పెద్ద కొడుకు మధుపతి తాను మునిగి తన పిల్లలను కూడా నాశనం చేశాడని చెప్పొచ్చు అలాంటి సమయంలో తండ్రిగా ఉన్న విజయ్ పద్ సమానంగా చూడాలి కానీ పెద్ద కొడుకు సింగపూర్ లో సెటిల్ అవుతానంటే సరే నీ ఇష్టం పోవని చెప్పాడు పెద్ద కొడుకు ఆస్తులు వ్యాపారం వదిలేసి వెళుతుంటే టాటా చెప్పాడు வேடு தன்றி விஜய் பத் ఆ తర్వాత మొత్తం వదిలేసి సింగపూర్ లో భార్య పిల్లలతో సెటిల్ అయ్యాడు పెద్ద కొడుకు సింగపూర్ పౌరుడిగానే కాలం వెళ్ళదీస్తూ ఉన్నాడు అక్కడ కాదు ప్రైవేట్ ఖరీదైన సహా భవనాలు ఉన్నాయి ధనవంతుడిగానే బతుకుతున్నాడు పెద్ద కొడుకు మధుపతి సింగానియ కానీ ఆయన ఆస్తి మొత్తం ఒక్క బ్రాండ్ విలువ కూడా చేయదు ఇక పెద్ద కొడుకు చెవిలో పూలు పెట్టేసి తండ్రి విజయ్ కొడుకు గౌతమ్ సింగానియాలు పంపించేశారు మొత్తం ఆస్తులను చేజిక్కించుకున్నారు ఇక పెద్దన్న మధుపతి వెళ్లిపోగానే కంపెనీలోకి ఆయన స్థానంలో డైరెక్టర్ గా వచ్చేసాడు గౌతమ్ సింగ్ తల్లి చనిపోవడంతో కొడుకుతోనే కలిసి ఉండేవాడు ఉన్న రెసిషన్ కారణంగా సిమెంట్ స్టీల్లో నష్టాలు బాగా వచ్చాయి కానీ వాటిని రేమండ్ పుట్ చేసింది దీంతో ఇదే అదనగా తాను చూసుకుంటానని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రేమండ్ స్క్రూప్ అయ్యాడు గౌతమ్ సింగ్ అనయ్య అంతే మెల్లిగా తండ్రిని సైడ్ చేశాడు అయినా వారంతా కలిసే ఉండేవారు ఆ మరుసటి ఏడాదే నువ్వు వృద్ధాప్యంలోకి వచ్చావని చిన్న కొడుకు అడగగానే చైర్మన్ చేసేసాడు రెండు వేల సంవత్సరంలోనే కంపెనీ షేర్లన్నీ కూడా కొడుకు ఇచ్చేశాడు ఆ తర్వాత గౌతమ్ వ్యాపారాన్ని విస్తరించాడు బెల్జియం కు చెందిన ప్రముఖ యూకో టెక్స్టైల్స్ తో ఒప్పందం చేసుకున్నాడు ఇటలీ బ్రాండ్ జాంబైతితో కలిసి వ్యాపారం భారత్ లో మొదలు పెట్టాడు తండ్రి సహకారం కూడా ఇక్కడ ఉంది మొత్తం ఆస్తి విలువ అన్ని బ్రాండ్లు కలుపుకుని ఇరవై వేల కోట్లకు చేరుకుంది అయితే తండ్రి దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు కానీ తనకు ఎంతో కొంత వాటా రాసివ్వమని అడిగేవాడు తండ్రి నీకు ముప్పై ఏడు శాతం కంపెనీ షేర్ రాసిస్తానని నీకు నేను కాక ఎవరున్నారని ఎందుకు కంగారు పడుతున్నావని తండ్రికి చెప్పేవాడు గౌతమ్ తండ్రి విజయపత్ కూడా కొడుకును బాగా నమ్మేవాడు కానీ అలా కాలం గిర్రలను తిరిగింది గౌతమ్ మాత్రం తండ్రికి చిల్లికవ్వ కూడా ఇవ్వలేదు ఇంతలో గౌతమ్ సింగ్ భార్య నవాజ్ మోడీ సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది తనన్న గౌతమ్ శారీరకంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ ఇవ్వడంతో వ్యాపార వర్గాలన్నీ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాయి గౌతమ్ నవాజ్ మోడీలు ఎమ్గా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు వీరికిద్దరు కూతుళ్ళు పెద్ద కూతురు నిహారిక చిన్న కూతురు నిషా దీంతో పరువు పోతుందని భయపడ్డ గౌతమ్ సింగానియా తన భార్యతో విడాకులు తీసుకున్నాడు కాకపోతే డెబ్బై శాతం కంపెనీలు సహా మొత్తం ఆస్తుల్లో వాటాలు రావాలని డిమాండ్ చేసింది గౌతమ్ భార్య నవాజ్ కానీ ఈ వయసులో నేను వేరే పెళ్లి చేసుకోను కంపెనీ మొత్తం నా కూతుర్లకి వేస్తానని చెప్పాడు గౌతమ్ అందుకు ఆమె మాత్రం ఒప్పుకోలేదు కానీ బయట ప్రపంచానికి తెలియకుండా తన కంపెనీలో మేజర్ షేర్లను కూతుళ్ళు భార్యకి ఇచ్చేశాడు ఎంత ఇచ్చాడనేది ఎవ్వరికీ తెలియదు ఇంతలో తండ్రిని ముప్పై ఏడు అంతేకే బిల్డింగ్స్ నుంచి రెనోవేషన్ చేయాలని ఖాళీ చేయించాడు ఈ బిల్డింగ్ విలువ కనీసం వెయ్యి కోట్ల వరకు సమాచారం ఇందులో అద్దెకు ఉండేవారున్నారు సింగానియా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కూడా కొనుక్కొని ఉంటున్నారు కానీ ఎక్కువ వాటా మాత్రం గౌతమ్ సింగానియాకే ఉంది దీంతో ఆయనకే జేకే గ్రూప్ కింద రెనోవేట్ చేస్తామని చెప్పి అందరిని ఖాళీ చేయించాడు దాన్ని రెనోవేట్ కూడా చేశాడు అయితే మరో బిల్డింగ్ ను కూడా మార్పులు చేర్పులు చేస్తున్న తరుణంలో ఆస్తుల బదిలీని ఆపాలని సింగపూర్లో ఉంటున్న విజయపథ్ పెద్ద కొడుకు మధుపతి పిల్లలు బాంబే హైకోర్టులో పిటిషన్ వేశారు కానీ అగ్రిమెంట్ క్లియర్ గా ఉండడంతో బదిలీ ఆపలేదు మీరు ఆస్తి కోసం వాటా కావాలంటే మరో పిటిషన్ వేసుకోండి బదిలీ మాత్రం ఆపలేమన్నారు అయితే అంతా అయ్యాక తండ్రి విజయపత్నం లోనికి రానివ్వలేదు నీకు వేరే చెన్నెలు ఉంది కదా అక్కడే ఉండమని చెప్పాడు ఆస్తులు అడిగితే లేవన్నాడు నేనే ఉన్న ఆస్తిలో నా భార్యా పిల్లలకి ఇచ్చేశాను నాకే అరవై ఏళ్ళు వస్తున్నాయి నీకు ఇప్పుడు వెయ్యి కోట్ల ఆస్తులు ఎందుకు ఇవ్వాలి నేనే కదా నీ వారసుడిని అన్నాడు గౌతమ్ అయితే వాస్తవానికి ముప్పై ఏడు శాతం వాటా ఇస్తే తన పెద్ద కొడుకుకు అందులో మేజర్ వాటా ఇచ్చి తన మనవళ్లు మనవరాలకు న్యాయం చేయాలనుకున్నాడు విజయ్ పాగ్ పెద్ద కొడుకును మోసం చేసినందుకు జీవిత చరమాంకలోనైనా న్యాయం చేయాలని చిన్న కొడుకు నుంచి వాటా తీసుకోవాలనుకున్నాడు వాస్తవానికి మొత్తం వాటాని ముందే ఇవ్వకుండా తన దగ్గరే ఉంచుకుంటే సరిపోయేది చిన్న కొడుకు చెవిలో పూలు పెట్టగానే మొత్తం రాసిచ్చేసాడు తన పెద్ద కొడుకుని ముంచి ఇప్పుడు తాను కూడా మునిగిపోయాడు కేవలం బ్యాంకులో ఉన్న కొంత డబ్బుతో కాలం వెళ్ళదీస్తూ ఉన్నాడు విజయపత్ సింగానియ్య అది కూడా తన భార్యతో అప్పట్లో మొదట్లో కలిసిన చిన్న ఇంట్లో ఉంటున్నాడు కారు డ్రైవర్ ను కూడా పెట్టుకునే పరిస్థితి లేదు బట్టలు కావాలన్నా కూడా మామూలు కొనుక్కొని వేసుకుంటున్నాడు బయటకు వెళితే రేమాండ్ పార్క్ ఎవెన్యూ కలర్ ప్లస్ లాంటి బ్రాండ్స్ కళ్ళదిరిగా కనిపిస్తున్నాయి అవి కూడా తనవే కానీ కనీసం వాటికి వెయ్యి రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని స్థితిలో ఉన్నాడు అంతేకాదు అలానే సొంతంగా కూడా తీసుకోలేని పరిస్థితిలో ఇప్పుడు ఇదే సమయంలో బిజినెస్ స్టాండర్డ్స్ కి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో తన ఆవేదనను వెగక్కాడు కొద్ది రోజుల్లో ఫాదర్స్ డే వస్తుంది నేను దేశంలోని తల్లిదండ్రులందరికీ కూడా ఓ విషయం చెబుతున్నాను మీరు ఉన్నదంతా పిల్లలకి ఇవ్వకండి ఎంత ఉన్నా సరే ఇరవై ఐదు శాతం మీ దగ్గర ఉంచుకోండి లేదంటే నా మాదిరిగానే మీరు కష్టాల పాలవుతారని కన్నీటి పర్యంతం అవుతూ చెప్పాడు వేల కోట్ల ఆస్తులున్నా రోజు డబ్బులు దాచుకుంటూ బ్రతకాల్సిన పరిస్థితి వస్తోంది ఏదో ఒక రోజు నా సెవెన్ రోడ్డు మీద ఉన్నా కూడా నా చిన్న కొడుకు పట్టించుకోడేమోనని కన్నీటి పర్యంతం అయ్యాడు నేషనల్ మీడియాకు తన ఇంటర్వ్యూ ఇచ్చి తన పరువు తీసినా కూడా గౌతమ్ సింగానియా ఏ మాత్రం పట్టించుకోలేదు అయితే అధినేత విజయ్ పత్ సింగానియా చేసిన పాపం కూడా తక్కువేమీ కాదు తన తమ్ముడు అజయ్ పథకు రూపాయి కూడా ఇవ్వకుండా బయటకు గెంటేశాడు అమ్మాయిన అజయ్ పథకు అన్న విజయ్ కొంత డబ్బిచ్చి నీకు ఆస్తిలో ఏమీ రాదని బయటకు గెట్టేశాడు ఎమోషన్స్ కంటే వ్యాపారానికి ఎక్కువ విలువిస్తాడు విజయ్ పాద్ అందుకే తన రక్తం పుట్టిన తమ్ముడిని అతను కుటుంబాన్ని వేధన పడేస్తాడు వాస్తవానికి విమర్జం కానీ హిందూ కుటుంబ సభ్యుల ఆస్తులు కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం మాదిరిగా అందరికీ సమాన వాటా రావాలి కానీ తాను ముందుండి నడిపించానని తమ్ముడిని బికారిణి చేశాడు రేమండ్ అధినేత విజయ్ అప్పటికే రేమండ్స్ పెద్ద బ్రాండ్ గా ఉంది కానీ తమ్ముడిని మోసం చేశాడు ఇక పెద్ద కొడుకు పిల్లలు నలుగురు ఆస్తులను పంచుకుంటే ఒక రేమండ్ పేరుతో ఉన్న పార్క్ ఎవెన్యూ బ్రాండ్ విలువంత కూడా లేదు మాకు అగ్రిమెంట్ తెలియదు మా తాత మా బాబాయ్ మోసం చేశారు మా ఆస్తులు మాకు ఇప్పించమని కోర్టుకెళ్లారు పెద్ద కొడుకు మధుపతి సింగ్ అని ఆ పిల్లలు కానీ పదిహేడేళ్ల తర్వాత సింగపూర్ నుంచి వచ్చి ఇప్పుడు ఆస్తు అడిగితే వస్తుందా అనేది ప్రశ్నార్థకమే ముసలోడు తన తమ్ముడిని రోడ్డున పడేశాడు వారు ఎలా బ్రతికారో ఏం చేస్తున్నారో కూడా ఎవ్వరికీ తెలియదు ఆ పాపమే నేడు అతన్ని కూడా వీధిన పడేసిందని ఇదే కర్మ ఫలితం అనే కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి ఇక మొత్తం కుటుంబంలో గౌతమ్ సింగానియా మాత్రమే ఆస్తి మొత్తం అనుభవిస్తున్నాడని నేషనల్ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి తండ్రిని కూడా ఇల్లు రిపేర్ చేస్తానని ఖాళీ చేయించి మళ్ళీ గేటు దగ్గర ఆపేశాడు ఖరీదైన కార్లను కూడా లాక్కొని పాత ఇంటికి పంపించేశాడు గౌతమ్ సింగానియ ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే కన్న పిల్లల పట్ల ప్రేమను సమానంగా పంచాలని తల్లిదండ్రులు నీచలతో సమానం ఇటు సోదరుడిని మోసం చేయడం కూడా హేమే తన తండ్రి నుంచి వచ్చిన వాటాను తానే తీసుకున్నాడు తాను సంపాదించిన ఆస్తిని తన చిన్న కొడుక్కిచ్చాడు విజయపాద్ చివరకు రోడ్డున పడ్డాడు ఇదే కదా కర్మ అంటే అయితే వ్యాపార సామ్రాజ్యంలో దేశ కీర్తిని చాటినందుకు ఆయనకు పద్మ విభూషణ కూడా రావడం విశేషం మొత్తానికి మనందరికీ తెలిసిన బ్రాండ్ వెనుకున్న నాన్ బ్రాండ్ ఫ్యామిలీ రిలేషన్ స్టోరీ ఇది మరి ఈ స్టోరీపై మీరేమంటారు కర్మ ఫలితం పని మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి